హలో అండి అందరికీ, నేనైతే మొల్లపప్పు అనేది ఈ విధంగా అయితే వండుతాను. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. పప్పునైతే తీసుకున్న తర్వాత పప్పుని మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకోవాలి, లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అనేది వేసి దానికి నీట్గా క్లీన్ కడుక్కోవాలండి. అలా మనం పప్పు అనేది వేపుకుంటే పప్పు చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇది మొలపప్పు కాబట్టి అలా వేపుకుంటే తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కొన్ని వాటర్ అనేది వేసుకొని అది మనం నీట్గా కడుక్కున్న తర్వాత ఆ పప్పు అనేది మనం వేరే దాంట్లో వేసుకోవాలండి. అలా నీట్గా కడుక్కోవాలండి. అలా నీట్గా కడుక్కున్న తర్వాత వేరే దాంట్లో వేసుకోవాలి. అలా మనం 2 సార్లు అయితే అలా వాష్ చేసుకుంటూ పప్పు ఉన్న మనం నీట్గా ఉంటుంది అనమాట. అలా పప్పు అలా వేరే గిన్నెలు అనేది వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే టమాటాలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకోవాలి. మొలపప్పు అన్నప్పుడు ఒక పెద్ద వేసుకోకూడదు, 2 ఉల్లిపాయలు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. దాంట్లో మనం తగిన వాటర్ వేసుకోవాలి. అది మెత్తగా ఉడకకూడదు, అలాగని గట్టిగా కూడా ఉడకకూడదు. అందులో కొంచెం పసుపు అనేది వేసుకొని బాగా కలపాలండి. అది బాగా కలిపితే ఇలా పసుపు వాటర్ వేసి కలిపాం కదండి, అది ఉడుకుతుంది అనమాట. చూపిస్తాం చూసారా, ఆ స్మెల్కి మనకి ఎంత బాగా వస్తుంది అసలు, చాలా కమ్మగా ఉంటుంది అనమాట ఆ స్మెల్ అనేది మనకి. ఇదిగోండి బాగా సగం అయితే బాగా కుక్ అయ్యాయి. అయిన తర్వాత మనం ఏం చేయాలంటే అది కొన్ని వాటర్ ఇంకా తగ్గాలండి. ఇంకా తగ్గాలంటే అది కొంచెం బాగా ఎగరాలన్నమాట. అందులో మనం చింతపండు డైరెక్ట్గా వేసేయాలి. కడిగేసి డైరెక్ట్గా వేసేయడమే. అందులోనే వేసిన తర్వాత మనం అలా తిప్పుకుంటే ఇంకా కొంచెం ఉంది చూసారా వాటర్ అనేది. ఆ కొంచెంలోనే మనం ఏం చేయాలంటే కొంచెం ఉడికింది చూసారా, చూపిస్తాను ఉడికింది లేదనేది. శీతాకాలం కదండి, నాకైతే వేడైతే అనిపించలేదు అంతే. సరే చాలా బాగా కొంచెం మెత్తగా అయింది. చింతపండు వేసాను చూపించాను కదండి, ఇంకా కొంచెం వేసాను అనమాట నేను. ఆ చింతపండు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలన్నమాట. మనం కారం అనేది ఎక్కువ వేసుకోవచ్చు, అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసాను అంతేనండి. మనకి రెడీ అయిపోయినట్టే. ఇంక దీన్ని మనం తాలింపుకి అనేది రెడీ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు తాలింపు అయితే పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసిన తర్వాత ఎండుమిర్చి, అలాగే ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలి కదండి, అది వాటి స్మెల్ అనేది బాగుంటుంది. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ మనం యాడ్ చేసి మొత్తం అంతా ఫ్రై చేసుకోవడమే. ఇదైతే పాతకాలం నాటి వంట అనమాట. ఈ రోజుల్లో అయితే పెద్ద ఏం చేయట్లేదు, మొత్తం అంతా కలిపేసి పెట్టేస్తున్నారు. ఏంటంటే పప్పు ఇంకా ఉల్లిపాయని కలిపి ఎప్పుడైనా మన పప్పు అనేది ఫ్రై చేసి ఉంటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, చూడడానికి చూసి ఎంత బాగుందో, తింటే కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మొలపప్పు అనేది. చాలామంది తెలుసు, తెలియని వాళ్ళు ట్రై చేయండి, కామెంట్ చేయండి.